Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నుండి 30 క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, అతిశయించువాడు ఎవరి యందు అతిశయించాలి? ఆప్షన్ ఏ పౌలు యందు, ఆప్షన్ బి దేవదూత యందు, ఆప్షన్ సి ప్రభువు యందు, ఆప్షన్ డి అపవాది యందు. ఆన్సర్ ఆప్షన్ సి ప్రభువు యందు. సెకండ్ క్వశ్చన్, దేవుని జ్ఞానము ఎవరు? ఆప్షన్ ఏ పౌలు, ఆప్షన్ బి దేవదూత, ఆప్షన్ సి క్రీస్తు, ఆప్షన్ డి అపవాది. ఆన్సర్ ఆప్షన్ సి క్రీస్తు. థర్డ్ క్వశ్చన్, పౌలు ఏ ఇంటి వారికి బాప్తీసమిచ్చాడు? ఆప్షన్ ఏ స్టెఫను, ఆప్షన్ బి బర్నబా, ఆప్షన్ సి ఫిలేమోను, ఆప్షన్ డి ఏదీ కాదు. Answer option A Stephen. Fourth question, పౌలు ఎవరికి బాప్తీసం ఇచ్చాడు? ఆప్షన్ ఏ బర్నబా, ఆప్షన్ బి క్రిస్పు, ఆప్షన్ సి గాయి, ఆప్షన్ డి బి మరియు సి. ఆన్సర్ ఆప్షన్ డి బి మరియు సి. ఫిఫ్త్ క్వశ్చన్, ఎవరు దేవుని మర్మములను పరిశీలించుచున్నారు? ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి మిఖాయేలు, ఆప్షన్ సి గాబ్రియేలు, ఆప్షన్ డి ఆత్మ. ఆన్సర్ ఆప్షన్ డి ఆత్మ. సిక్స్త్ క్వశ్చన్, దేవుని సంగతులు దేవుని డాష్కే గాని ఎవనికి తెలియవు? ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి మిఖాయేలు, ఆప్షన్ సి గాబ్రియేలు, ఆప్షన్ డి ఆత్మ. ఆన్సర్ ఆప్షన్ డి ఆత్మ. సెవెంత్ క్వశ్చన్, జగత్తుత్పత్తికి ముందుగా దేవుడు దేనిని నియమించాడు? ఆప్షన్ ఏ కోపం, ఆప్షన్ బి జ్ఞానము, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి జ్ఞానము. ఎయిత్ క్వశ్చన్, ఏ సంబంధి దేవుని ఆత్మ విషయాలను అంగీకరించడు? ఆప్షన్ ఏ రోమా, ఆప్షన్ బి యూదా, ఆప్షన్ సి ప్రకృతి, ఆప్షన్ డి ఏదీ కాదు.
ఆన్సర్ ఆప్షన్ సి ప్రకృతి సంబంధి. నైన్త్ క్వశ్చన్, విశ్వాసము ఎవరి జ్ఞానమును ఆధారము చేసుకొనకూడదు? ఆప్షన్ ఏ దేవదూతను, ఆప్షన్ బి మనుష్యులను, ఆప్షన్ సి దేవుని, ఆప్షన్ డి క్రీస్తుని. ఆన్సర్ ఆప్షన్ బి మనుష్యులను. 10th question, ఏ ఆలయము పరిశుద్ధమయ్యున్నది? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దేవదూత, ఆప్షన్ సి దేవుని, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ సి దేవుని. 11th question, ఏ జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనము? ఆప్షన్ ఏ లోక జ్ఞానము, ఆప్షన్ బి దేవదూత జ్ఞానము, ఆప్షన్ సి పౌలు జ్ఞానము, ఆప్షన్ డి క్రీస్తు జ్ఞానము. ఆన్సర్ ఆప్షన్ ఏ లోక జ్ఞానము. 12th question, ఎవడును మనుష్యులయందు ఏం చేయకూడదు? ఆప్షన్ ఏ ప్రేమించకూడదు, ఆప్షన్ బి సహకరించకూడదు, ఆప్షన్ సి అతిశయింపకూడదు, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ సి అతిశయింపకూడదు. 13th question, మనల్ని విమర్శించేది ఎవరు? ఆప్షన్ ఏ ప్రభువు, ఆప్షన్ బి దేవదూత, ఆప్షన్ సి అపవాది, ఆప్షన్ డి పైవన్నీయు. ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రభువు. 14th question, దేవుని రాజ్యము మాటలతో కాదు దేనితో ఉన్నది? ఆప్షన్ ఏ శక్తితో, ఆప్షన్ బి కోపంతో, ఆప్షన్ సి ద్వేషంతో, ఆప్షన్ డి అసూయతో. ఆన్సర్ ఆప్షన్ ఏ శక్తితో. 15th question, ఎందులో వ్రాసి ఉన్న సంగతులను అతిక్రమించకూడదు? ఆప్షన్ ఏ లేఖనములలో, ఆప్షన్ బి హృదయంలో, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ లేఖనములలో. 16th question, పౌలు కొరింథీకి ఎవరిని పంపాడు? ఆప్షన్ ఏ తిమోతి, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి బర్నబా, ఆప్షన్ డి లూకా.
Answer option A Timothy. 17th question, పౌలుకి ప్రియమైన ఆత్మీయ కుమారుడు ఎవరు? Option A Timothy, option B పేతురు, ఆప్షన్ సి బర్నబా, ఆప్షన్ డి లూకా. Answer option A Timothy. 18th question, ఎవరు పౌలు బ్రతిమాలినా కొరింథీ వెళ్ళలేదు? Option A Timothy, option B గాయి, ఆప్షన్ సి అపోలో, ఆప్షన్ డి పైవన్నీ. Answer option C Apollo. 19th question, ఉపకార ద్రవ్యము ఎక్కడికి పంపుతారు? ఆప్షన్ ఏ ఎఫెసు, ఆప్షన్ బి గలతీ, ఆప్షన్ సి రోమా, ఆప్షన్ డి యెరూషలేము. ఆన్సర్ ఆప్షన్ డి యెరూషలేము. 20th question, పరిశుద్ధుల కొరకైన కానుక మొదట నియమించింది ఎవరికి? ఆప్షన్ ఏ గలతీయా, ఆప్షన్ బి కొరింథీ, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ గలతీయా. 21 క్వశ్చన్, దేవుడు దేనికి కర్త కాడు? ఆప్షన్ ఏ అల్లరికి, ఆప్షన్ బి ప్రేమకి, ఆప్షన్ సి పరిశుద్ధతకి, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ అల్లరికి. 22nd question, లేఖనముల ప్రకారం క్రీస్తు ఏ దినమున లేపబడెను? ఆప్షన్ ఏ ఒకటవ దినమున, ఆప్షన్ బి రెండవ దినమున, ఆప్షన్ సి మూడవ దినమున, ఆప్షన్ డి నాలుగవ దినమున. ఆన్సర్ ఆప్షన్ సి మూడవ దినమున. 23rd question, బుద్ధి విషయమై ఎలా ఉండాలి? ఆప్షన్ ఏ పిల్లలమై, ఆప్షన్ బి పెద్దవారమై, ఆప్షన్ సి వృద్ధులమై, ఆప్షన్ డి శిశువుగా. ఆన్సర్ ఆప్షన్ బి పెద్దవారమై. 24th question, దుష్టత్వము విషయమై ఎలా ఉండాలి? ఆప్షన్ ఏ పిల్లలమై, ఆప్షన్ బి పెద్దవారమై, ఆప్షన్ సి వృద్ధులమై, ఆప్షన్ డి శిశువుగా.
ఆన్సర్ ఆప్షన్ డి శిశువుగా. 25th question, దేన్ని కలిగి ఉండుటకు ప్రయాసపడాలి? ఆప్షన్ ఏ ప్రేమ, ఆప్షన్ బి విశ్వాసం, ఆప్షన్ సి జ్ఞానము, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రేమ. 26th question, స్త్రీకి శిరస్సు ఎవరు? ఆప్షన్ ఏ పురుషుడు, ఆప్షన్ బి దేవదూత, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి దావీదు. ఆన్సర్ ఆప్షన్ ఏ పురుషుడు. 27th question, ప్రతి పురుషునికి శిరస్సు ఎవరు? ఆప్షన్ ఏ క్రీస్తు, ఆప్షన్ బి దేవదూత, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి దావీదు. ఆన్సర్ ఆప్షన్ ఏ క్రీస్తు. 28th question, ఎవరు క్రీస్తును పోలి నడుచుకున్నారు? ఆప్షన్ ఏ యూదా, ఆప్షన్ బి పౌలు, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి పౌలు. 29th question, మనమేమి చేసినను ఎవరి మహిమ కొరకు చేయాలి? ఆప్షన్ ఏ దేవుని, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి దేవదూత, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ ఏ దేవుని. 30th question, మనము ఏ కిరీటము పొందాలి? ఆప్షన్ ఏ అక్షయమగు, ఆప్షన్ బి వెండి, ఆప్షన్ సి క్షయమగు, ఆప్షన్ డి బంగారు. ఆన్సర్ ఆప్షన్ ఏ అక్షయమగు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక ఆన్సర్స్ తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.